శివయ్య సకుటుంబ సపరివార అనుగ్రహంతో మనందరం బాగుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నవగ్రహ గ్రహాల అనుకూలత, అనుకూలం లేకపోవటము ఇలాంటివి మనకి జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఎప్పుడు మంచిగా ఉండదు, ఎప్పుడు చెడ్డగా ఉండదు. గ్రహస్థితులు మారుతూనే ఉంటాయి. గ్రహాలు బాగాలేనప్పుడు మనం ఎంత మంచి చేసినా, వాళ్ళకి మంచి చేసినా చెడుగా కనిపిస్తుంది, చెడుగా మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకి దేవుడే శరణ్యం. దైవకృప కలిగి మనం వాళ్ళందరి మాటల నుండి, వాళ్ళ దృష్టి నుండి బయటపడాలంటే గణ గ్రహాల అనుగ్రహం తప్పనిసరి. ఇలా కృష్ణ పరమాత్మని కృష్ణ పరమాత్మ శ్లోకాలను నిత్యము మనము జపించుకుంటూ ఉంటే గ్రహాల అనుగ్రహం తప్పక పొంది అందరికీ ఇష్టమైన వారుగా ఉంటాము. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాదాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. ఇమం మంత్రం మహాదేవో జపేన్ జపేన్నేవం దివానిశం సర్వగ్రహానుగ్రహవాక్ సర్వప్రియతమో అభవత్. ఈ శ్లోకము నిత్యము జపించుకునేవారు అన్ని గ్రహముల అనుగ్రహమును పొంది అందరికీ ఇష్టమైన వారుగా ఉంటారని పెద్దలు చెప్తారు. ఇలా ఆచరించి మనం గ్రహాల అనుగ్రహాన్ని, దైవకృపను పొందుదాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.